ఓకే.
ఆనైందా?
ఆన్ అయింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది మనకి నున్న విలేజ్లోనే ఉంటుంది. ఇటు హైవేకి దగ్గర మగధ మగధ విల్లాస్కి ఆపోజిట్లో ఉంటుంది ఈ వెంచరు. సిఆర్డీఏ లేఅవుట్ మొత్తం ఇది వచ్చేసి ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ అండి. ప్లాట్ మంచి ప్రీమియం ప్లాట్స్ ఉన్నాయి ఇందులో. మేము ఇంకా లాంచ్ చేయలేదు, లాంచ్ త్వరలో లాంచ్ అయిపోతున్నాం. అంటే నార్త్ ఈస్ట్లో కావాలన్నా, ఇంకా మంచి ఈస్ట్ ఫేసింగ్లు కావాలన్నా మంచి ప్లాట్లు అవైలబుల్ అయితే దొరుకుతాయి. అదే ఇప్పుడు ఈ వచ్చి ఇది వచ్చేసి నున్నకి, ఈ మనకి నున్నకి ప్లస్ రామవరప్పాడుకి మధ్యలో ఉంటుందండి. సో చుట్టూ ఇళ్ళు ఉంటాయి, ఇటు కూడా ఇళ్ళే ఉన్నాయి. సో చూడొచ్చు, మీకు అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. మనకి అపార్ట్మెంట్లు కానీ బిల్డర్కి కూడా మనం ఆ, ఈ- ఇస్తున్నామండి. బిల్డర్స్ కావాలంటే మూడు వేల గజాలు కానీ రెండు వేల గజాలు కానీ కావాలని ఇస్తాము. విల్లాస్కి కూడా ఇస్తాము. ఇది మనం అవుట్ రేట్కి అమ్మేది, బట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంకోటి డెవలప్మెంట్ అయితే అయిపోయి ఉంటుందండి. ఇప్పుడే ఇంకా మనం లాంచ్ చేయలేదు, రోడ్ కటింగ్ అయింది. ఇది వచ్చేసి నున్నకి సింగనగర్కి మధ్యలోనే ఉంటుంది. ఇటు రామవరపాడికి సెంట్ రామవరప్పాడు, నున్న, ఆ, సింగ్నగర్ మధ్యలో సెంటర్ పాయింట్. ఇటు వచ్చేసి మీకు మాంగ మార్కెట్ ఉంటుంది, డిమార్ట్ ఉంటుంది. డిమార్ట్ కూడా పక్కనే అదే కనిపిస్తూ ఉంది. ఆ, చాలా మంచి వెంచరు, ఇరవై ఎకరాలు ఎల్పీ నెంబర్ అమ్ముతున్నాం. డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టుకోవచ్చు అండి, ఇల్లు కట్టుకోవచ్చు. ఇంకా పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ సంప్రదించండి. మేము అన్ని డీటెయిల్ పంపిస్తాం. లేఅవుట్ కానీ బ్రోచర్ కానీ అన్నీ పంపిస్తాం. బ్రోచర్ ప్రైస్ ఇంకా మేము అనౌన్స్ చేయలేదు. కావాలనుకున్న వాళ్ళు ముందుగా మమ్మల్ని సంప్రదించండి. అప్పుడు మేము ఫస్ట్ ప్రయారిటీ మీకే ఇస్తాము. Okay, thank you very much అండి. కట్ చేయండి.